కాకినాడ జిల్లా పిఠాపురంలో ఉప్పాడ బస్టాండ్ వద్దకు టీడీపీ కార్యకర్తలతో కలిసి చర్చకు వచ్చిన వర్మ, కేఎస్సీ జెడ్పై ఇప్పటికే సవాల్ విసిరిన మాజీ ఎమ్మెల్యే వర్మ, వైసీపీ నేతల ఆరోపణల నేపథ్యంలో కాకినాడ సెజ్పై చర్చకు సిద్ధం కావాలి అని వైసీపీ నేతలకు వర్మ సవాల్ విసిరారు. భారీగా కార్యకర్తలతో పిఠాపురం ఉప్పాడ బస్టాండ్ వద్ద బైఠాయించి మాజీ మంత్రులు కురసాల కన్నబాబు, దాడిశెట్టి రాజా, వంగ గీతలు చర్చలో పాల్గొనేందుకు కుర్చీలు కూడా ఏర్పాటు చేసిన వర్మ, వైసీపీ నేతలు రాక కోసం రెండు గంటల పాటు వేచి చూసిన వర్మ, టీడీపీ కార్యకర్తలు సెజ్పై చర్చకు హాజరు కాని వైసీపీ నేతలు.
జగన్మోహన్ రెడ్డి బెదిరించి కేఎస్ఈజెడ్ లాక్కున్న జగన్మోహన్ రెడ్డి, బెదిరించి కేఎస్ఈజెడ్ స్వాధీనం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు. వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం. కేఎస్ఈజెడ్ పై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కేఎస్ఈజెడ్ పై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, కాకినాడ పోర్టు.
కన్నబాబు గారు, మాజీ ఎంపీ మా అక్కయ్య గీత గారు తెలుగుదేశం ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ కాకినాడ సీపోర్ట్ గురించి, కేఎస్ఈజెడ్ గురించి చాలా మాట్లాడారు. ఇదిగో కన్నబాబు గారు ఇలా దగ్గర రండి, గీత గారు, రాజా గారు ఇలా కూర్చోండి. ఇక్కడ ఉన్నారు ముగ్గురు. ఈవేళ చర్చికి రమ్మంటే భయపడి ముగ్గురు పారిపోయారు. వాస్తవంగా D O L R number sixteen double one five dated nine six two two thousand five, అలాగే D O L R number K S E Z oblique O N G C oblique P S C I P dated seven ten two thousand five. Kannababu గారు ఏమన్నారంటే రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు గారు ఏపీఐసిసికి ల్యాండ్ ఎక్విజిషన్ చేశారన్నారు. అది చాలా తప్పు. పద్నాలుగు ఆరు రెండు వేల ఎనిమిదిన రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఏపీఐసిసికి రెండు వేల తొంభై నాలుగు ఎకరాల డెబ్బై నాలుగు సెంట్లు చేశారు. తెలిసి తెలియక మాట్లాడడం మంత్రులు, మాజీ మంత్రులు అయి ఉండి మాకు మరి మాకైతే చిన్నతనంగా ఉంది, మీకు ఉందో లేదో కానీ తెలియదు. ఇది ఈ డిఓ నెంబర్లో రెండు లెటర్లో ఏదైతే చెప్పానో స్పెషల్ ఎకనామిక్ జోన్ అన్నది మన కొత్తపల్లి మండలం తుని తొండంగి మండలంలో పెట్టడం జరిగింది. దీనికి కారణం అప్పటి రాజశేఖర రెడ్డి ఓఎన్జీసీతో ఎంఓయూ చేసుకున్నారు. ఈ డిఓ లెటర్లో క్లారిటీ ఉంటుంది. ఎంఓయూ చేసుకుని ఓఎన్జీసీ వస్తుంది కదా, పిల్లలందరికీ ఉద్యోగాలు ఇస్తారు, మీరు భూములు ఇవ్వాలంటే అందరూ కూడా మంచి స్పీడ్గా భూములు ఇచ్చారు. ఇస్తూ ఇస్తూ ఓ అదే ఓఎన్జీసీతో ఇదొక స్కామ్, ఇది మాకు వైబిలిటీ అవ్వట్లేదు, ఇక్కడ టెక్నికల్గా ఇబ్బందులు ఉన్నాయి, మేము డ్రాప్ అవుతున్నాం అంటే ప్రైవేటు వ్యక్తి కాకినాడ సీపోర్ట్కి వాళ్ళు మరి అదే కేవీపీ రామచంద్రరావు గారు పక్క పక్కనే ఉంటారు, రాజశేఖర రెడ్డి గారు ముగ్గురు కలిసి అతన్ని బినామీగా పెట్టుకుని ఈ ఎస్ఈజెడ్ భూసేకరణ స్టార్ట్ చేయడం జరిగింది.
ప్రజలు తెలుసుకునే లోపల పదివేల ఎకరాలు భూసేకరణ అయిపోయింది. ఎలాగైంది? బలవంతంగా లాగి తన్ని రోడ్ల మీద పొలాల్లో ఉంటే కేసులు పెట్టి, ఎంఆర్ఓతో కేసులు పెట్టించి, అధికారులు కొట్టేరని కేసులు పెట్టించి నలభై కేసులు పెట్టించారు. భూసేకరణ చేసేశారు. తక్కువ డబ్బుతో మూడు లక్షల రూపాయలతో భూసేకరణ చేశారు. ఓఎన్జీసీ అన్నది పక్కకు పోయింది. ఓఎన్జీసీ రెండు స్టేజీల్లో వస్తుంది. అలాగే పన్నెండు గ్రామాలను ఖాళీ చేయమన్నారు. ఆ పన్నెండు గ్రామాలను కూడా ఖాళీ చేయించడానికి కూడా ఒప్పుకున్నారు. ఈ విధంగా రాజశేఖర ప్రభు ప్రభుత్వం మన రైతుల్ని పదివేల ఎకరాలకు సంబంధించిన రైతులందరినీ కూడా రోడ్డు మీద పెట్టి, కేవలం ఏంటంటే రాజశేఖర రెడ్డి పాదయాత్ర రావడమే మన దరిద్రం. ఆ పాదయాత్రలో ఈ కన్ను పడ్డంతో ఇక్కడ పదివేల ఎకరాలని దోచుకున్నారు. అలాగే ఈయనేమంటారంటే మళ్ళీ రాజశేఖర రెడ్డి పరిశ్రమలు రావాలని చెప్పి మరి ఎస్ఈజెడ్ భూసేకరణ చేశాడని అదే కన్నబాబు అంటాడు. ఏ విధంగా చేశాడు భూసేకరణ? ఓఎన్జీసీ భూ చూపించి భూసేకరణ చేసి మళ్ళీ ఓఎన్జీసీ రావట్లేదని ప్రైవేటు వ్యక్తులుగా అంటగట్టాడు.